ఓం శాంతి. ఈరోజు మనం ఉషా బెహన్జీ యొక్క క్లాస్ వింటున్నాం. ఇది ఏప్రిల్ 23వ తారీఖున మధుబన్ నుంచి ఉషా బెహన్జీ చేసిన క్లాస్ సారాంశం. ఈ క్లాస్ యొక్క హెడ్డింగ్ ఏంటి అంటే, విజయమాలలోకి రావాలి అంటే పురుషార్థం ఏంటి? ప్రతిరోజు మనం చేసే ఈ సంధ్యా సమయం యొక్క యోగము బాబాతోటి చాలా ప్రాప్తుల అనుభవాన్ని చేయిస్తుంది. మనమంతా కూడా బాబాతో పాటు విశ్వం యొక్క గ్లోబ్పై నిలిచి సమస్త విశ్వానికి కూడా బాబా నుంచి పావన కిరణాలు అనండి, శక్తి అనండి, ఏదైతే ప్రసారం చేస్తూ ఉంటామో ఈ యొక్క యోగంలో ఎంతో ప్రాప్తి మనకు అనుభవం అవుతుంది. బాబాకు పిల్లలైన మన మీద ఒక ఆశ ఉంది. ఏంటి ఆశ? బాబాకి ఆశ ఇదే ఉంది, నా యొక్క ప్రతి బిడ్డ కూడా విజయమాలలో మణిలాగా కావాలి అని. బాబాకి పిల్లల్ని మాలలో పూసగా చూడాలంటే చాలా ఇష్టం. వైజయంతి మాలలోకి రావాలని బాబా యొక్క ఆశ. ఈ విషయం పైన బాబా అప్పుడప్పుడు మురళీల ద్వారా, అవ్యక్త మురళీల ద్వారా మన ముందు పెట్టేటప్పుడు ఒకసారి ఎంత ఖుషితో మాట్లాడతారంటే, నా యొక్క ప్రతి బిడ్డ కూడా వైజయంతి మాలలోకి రావాలి, కావాలంటే నేను 108 పూసల మాలే కాదు, మాల ఎన్ని వరుసలైనా కూడా చేయడానికి రెడీగా ఉన్నాను అని. మరి బాబా కోరుకున్నట్టు వైజయంతి మాలలో మణి కావాలంటే మనం ఏం పురుషార్థం చేయాలి? బాబా యొక్క ఈ ఆశని మనం ఎలా తీర్చాలి? బాబా యొక్క సంతోషాన్ని మనం ఎలా రెట్టింపు చేయాలి? ఈ విషయం నేను ఆలోచిస్తుంటే ఈరోజు నాకు నా మనసులో కొన్ని ఆలోచనలు మెదిలిని, వాటిని ఇప్పుడు నేను మీ ముందు ఉంచుతున్నాను. అన్నిటికంటే మొట్టమొదటిగా నాకు జ్ఞాపకం వచ్చిన విషయం ఏంటంటే, మనమంతా కూడా ఇప్పుడు సమయం యొక్క మహత్యాన్ని తెలుసుకోవాలి. ఎందుకంటే సంగమయుగ సమయం అంటేనే వరదాని సమయం అని బాబా మనకు గుర్తు చేస్తూ ఉంటారు. సంగమ యుగంలో మన యొక్క ప్రాప్తులకు ఒక లెక్క ఉంది. ఇక్కడ ఒకటికి అనేక రెట్ల ప్రాప్తి అని బాబా చెప్తారు. అంతేకాకుండా బాబా అంటారు, బచ్చి మీరు అమృతవేళ రోజు బాబా ముందు కూర్చొని విజయ తిలకం పెట్టుకోండి. విజయ తిలకం స్వయం బాబాతో పెట్టుకుంటే ఆ రోజంతా ఎలా గడుస్తుందో ఒకసారి చూడండి.
ఒకవేళ అమృతవేళ సాధారణంగా ఉంటే ఆ రోజులో ఏదో ఒక పొరపాటు తప్పకుండా జరుగుతూ ఉంటుంది. అమృతవేళ యొక్క ఆధారాన్ని బాబా ఎన్నోసార్లు చెప్తూ ఉంటారు. అమృతవేళ పొరపాటు జరిగినా ఆ రోజంతా పొరపాట్లు జరగడం సహజమైపోతుంది. ఒకటికి అనేక రెట్లు ప్రాప్తి ఎలా ఉంటుందో ఒకటికి అనేక రెట్ల మైనస్ కూడా ఉంటుంది. అజ్ఞాన కాలంలో అయితే బాబా చెప్తారు అక్కడ ఒకటికి 10 రెట్లే, కానీ ఇక్కడ ఒక తప్పుకి 100 రెట్లు ప్రాప్తిని పోగొట్టుకుంటామని చెప్తారు. కాబట్టి ప్రస్తుత సమయం యొక్క మహత్యాన్ని మనం తెలుసుకొని పురుషార్థం చేసినట్లయితే కనుక వైజయంతి మాలలోకి రావడం పెద్ద విషయమేమీ కాదనిపిస్తుంది. ఇప్పుడు సమయానికి ముందే మనం చేస్తే ప్రాప్తి చాలా ఉంటుంది. ఒకవేళ సమయమే చేసిందనుకోండి, సమయం వచ్చాక చేసామనుకోండి, మరి సగం మార్కులు సమయానికే వెళ్ళిపోతాయి. వర్తమాన సమయం యొక్క మహత్యాన్ని తెలుసుకుంటూ మనం ఎప్పుడైతే అప్పుడప్పుడు ఆలస్యంలోకి, నిర్లక్ష్యంలోకి వస్తూ ఉంటామో అది వెంటనే మనం గమనించుకొని జాగ్రత్త పడి పొరపాట్లను సవరించుకోవాలి. ఎందుకంటే మొత్తం కల్పంలో ఇదే పురుషోత్తమ సమయం అని బాబా చెప్తారు. ఇక్కడ మనంతా సామాన్య పురుషుల నుంచి ఉత్తమ పురుషులుగా మారే సమయంలో ఉన్నాం. ఇక రెండో విషయం ఏంటంటే, ఈ నెల మొదట్లో మనం ఒక అవ్యక్తవాణిలో బాబా చెప్పిన విషయం విన్నాము. అది ఏంటంటే ఫాలో ఫాదర్. ఫాలో ఫాదర్ అనే విషయం మీద బాబా అటెన్షన్ ఇచ్చారు. దాని గురించి ఆలోచించాలి. మనంతా మరి బ్రాహ్మణులం, బ్రహ్మముఖ వంశావళి, మనందరికీ ఆదర్శం మన బ్రహ్మబాబా. ప్రపంచంలో కూడా మానవులు ఎవరెవరినో ఆదర్శంగా చేసుకుంటారు. స్వామి వివేకానందని తీసుకుంటే కనుక స్వామి వివేకానంద వెళ్ళిపోయి చాలా రోజులు అయ్యింది. అయినా కూడా వారి జీవితంలో వారి యొక్క కర్మలు, వారి జీవితంలో కొన్ని దృష్టాంతాలు తెలుసుకొని దాన్ని ఆదర్శంగా అనేక మంది ఫాలో అవుతూ ఉంటారు. అలాగే ఎంతోమంది ఎవరెవరినో ఫాలో చేస్తూ ఉంటారు. కానీ మన ఎదుట ఎవరున్నారు? మన ఎదుట అయితే లివింగ్ ఎగ్జాంపుల్గా బ్రహ్మబాబా ఉన్నారు. మరి ఒక్కొక్కరి జీవన చరిత్రని కూడా మన దాదీలు చాలా స్పష్టంగా మన ముందుంచారు. బ్రహ్మబాబాని చూడలేదు, చూడకపోయినా కూడా ఆయన చరిత్ర మన ముందు ఎంత స్పష్టంగా ఉందంటే వారిని ఫాలో చేయడం చాలా ఈజీ.
వాస్తవానికి ఆయన విశ్వంలో నెంబర్ 1 సోల్. మరి నెంబర్ 1 ఆత్మ మన ముందు ఆదర్శమయ్యారు. మరి ఆయనలాగా ఆలోచించడం, ఆయనలాగా కర్మలు చేయడం, ఆయనలాగా ప్రతి యాక్టివిటీలో కూడా ఆయన ఎలా గుణధారణ చేశారో ఆ రకంగా మనం కూడా గుణధారణ చేయటం, ఆయన జీవిత చరిత్ర ద్వారా మనకి ఎలా అనిపిస్తుందంటే కాన్స్టెంట్గా ఒక ప్రేరణ కలుగుతూ ఉంటుంది, మనం కూడా ఇలా తయారు కావాలి అని. వాస్తవానికి బాప్ సమాన్ కావడమే మన లక్ష్యం కూడా ఉంది. ఇక ఇంకో సౌభాగ్యం ఏంటంటే మనం బ్రహ్మ సంతానం కూడా. బ్రహ్మ సంతానం ఆయన మనకు ఆదర్శం. అందుకే బాబా ఇలా కూడా చెప్పారు, బచ్చే మీకు ఏదైనా సంశయం వస్తే బ్రహ్మ బాబాని ఎదురుగా పెట్టుకోండి. నా పరిస్థితే కనుక బ్రహ్మ బాబాకు వచ్చి ఉంటే ఏం చేసి ఉండేవాళ్ళు? ఈ రకంగా పరిశీలించుకుంటే కనుక స్పష్టమైన ఆన్సర్ మీ ముందుంటుంది. ఏం చేయాలి అని ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. పోనీ బ్రహ్మబాబాని చూడలేదు, దాదీల్ని మనం చూస్తున్నాం కదా. నెక్స్ట్ టు బాబా దాదీలు. ఎలాగైతే ప్రపంచంలో నెక్స్ట్ టు గాడ్ లాగా దేవీ దేవతల్ని ఆరాధిస్తారు కదా, అలాగే మన దాదీలు కూడా అష్టరత్నాల మాలలోకి వచ్చారు. అందుచేత వాళ్ళ యొక్క అడుగులో అడుగు వేసి నడవడమే మనం చేయాల్సింది. అందుచేత ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఈ పరీక్ష వస్తే మనం ఏం చేయాలి, ఈ పరిస్థితి వస్తే మనం ఏం చేయాలి, ఇలా ఆలోచనే అవసరం లేదు. బాబా అయితే ఏం చేసేవాళ్ళు, ఇలా ఆలోచిస్తే సరిపోతుంది. బ్రహ్మబాబా తన చాటుని తెల్లవారుజాము సమయం 2:30కు లేచి చాలా పెంచుకున్నారు. తన యోగం చాటుని చాలా ఎక్కువ చేసుకున్నారు. అయినా కూడా ప్రాక్టికల్గా ఇతర కర్మలు ఏవి కూడా ఆయన వదిలిపెట్టలేదు. బ్రహ్మబాబా ప్రతి కర్మని కూడా చేసుకుంటూ తన యోగయుక్తిగా తయారయ్యారు. ప్రతి విషయంలో కూడా బాబా చాలా బ్యాలెన్స్ మెయింటైన్ చేసేవాళ్ళు. మరి ఆ బ్యాలెన్స్ అనే గుణమే బాబా నెంబర్ 1 చేసింది. బ్రాహ్మణ జీవితంలో బాబా మనకు 4 సబ్జెక్ట్స్ ఇచ్చారు. ఈ 4 సబ్జెక్ట్స్లో కనుక మనం బ్యాలెన్స్ చేసుకుంటే బ్లెస్సింగ్స్ అనేవి సహజంగా లభిస్తాయి. ఆశీర్వాదాలే మనల్ని నెంబర్ 1లోకి తీసుకువెళ్తాయి. బాబా నుండి ఆశీర్వాదాలు లభించినట్లయితే అవి కేవలం ఆశీర్వాదాలే కాదు, మనకు సర్టిఫికెట్స్ కూడా. బ్రాహ్మణ జీవితంలో మనం పాస్ విత్ ఆనర్ కావాలంటే 3 సర్టిఫికెట్స్ గురించి బాబా చాలాసార్లు చెప్పారు.
ఆ మూడు ఏంటంటే, మొదటిది స్వయం పట్ల స్వయం సంతుష్టిగా ఉండడం. రెండవది పరివారం మన పట్ల సంతుష్టి కావాలి. మూడవది బాబా మన పట్ల సంతుష్టి అవ్వాలి. ఈ మూడు సర్టిఫికెట్స్ మనం తీసుకుంటే కనుక విజయమాలలో వెళ్ళడానికి అది సమర్థులుగా చేస్తుంది. ఇక ఫాలో ఫాదర్ తర్వాత నా మనసులో మెదిలిన మూడో విషయం, విజయమాలలోకి రావాలంటే మేము శివశక్తి కంబైన్డ్ స్వరూపం అని కూడా గుర్తుపెట్టుకోవాలి. మనం కేవలం బ్రహ్మముఖ వంశావళి బ్రహ్మకుమారులు మాత్రమే కాదు, శివ పరమాత్మ సంతానం, శివశక్తులం. శక్తులను విజయానికి ప్రతీకగా చూపిస్తారు. శక్తుల యొక్క విజయానికి గుర్తుగా వారి మెడలో విజయమాల చూపిస్తారు. అష్టరత్నాల మాలలోకి రావాలి అంటే బాబా చెప్తారు, మీలో అష్టశక్తులు సంపూర్ణ రీతిలో సమయం అనుసారంగా ప్రయోగం చేయడం వస్తే గనక మిమ్మల్ని అష్టభుజధారి దేవిగా చూపిస్తారు. దేవీల చేతుల్లో శస్త్రాలు కూడా చూపిస్తారు. ఈ శస్త్రాలన్నీ కూడా శక్తులకు ప్రతీకలు. ఏ పరిస్థితి వచ్చినా, మాయ ఏ రూపంలో వచ్చినా మాయ పైన కూడా విజయులుగా కావడం, అసురీ ప్రవృత్తి కలవాళ్ళు వాళ్ళ ముందుకు వచ్చినా కూడా విజయం పొందడం. ఎందుకంటే వాళ్ళ జీవితంలో స్నేహము మరియు శక్తి యొక్క బ్యాలెన్స్ కూడా ఉన్నట్లు. ఇక దీంతో పాటు నిర్భయత మరియు దృఢత యొక్క బ్యాలెన్స్. వాళ్ళు భయపడేవాళ్ళు కాదు. శక్తులు అంటే భయము లేనివారు. ఎందుకని? సర్వశక్తివాన్ బాబా తోడులో ఉంటే, శివశక్తి కంబైన్డ్గా ఉంటే నిర్భయులుగా అవ్వడం సహజమే కదా. ఎలాంటి పరిస్థితులు వచ్చినా, విషయాలు వచ్చినా కూడా వాళ్ళు ఆటగా భావిస్తూ దాటుకునేవాళ్లే కానీ భయపడి కంగారు పడేవాళ్ళు కాదు. ప్రతి విషయంలో కూడా విజయిగా కావడం అంటే మాయాజీత్ జగజ్జీత్ కావడం చాలా సహజం కావాలి. బ్రాహ్మణ జీవితంలో మన్జీత్ సో జగజ్జీత్ ఇది కూడా కావాలి. బాబా మన మనసు పైన కూడా విజయం పొందమని చెప్తారు. మనలోని సంకల్పాల శక్తి గురించి బాబా చెప్తూ మనలోని బలహీనతల పైన కూడా విజయం సాధించాలి అని బాబా చెప్తారు. కాబట్టి మనం శివశక్తులమై మాయాజీత్ జగజ్జీత్ అవుతాం. ఇక నేను ఆలోచించిన నాలుగవ స్వరూపము విజయమాలలోకి రావాలంటే విజయానికి ప్రతీత మనకు బాగా బాబా ఇచ్చిన లక్ష్యము విష్ణు చతుర్భుజ రూపం.
రుద్రమాలలోకి అయితే అందరూ వస్తారు, కానీ వైజయంతిమాల లేదా విష్ణుమాలలో తిరగాలంటే మరి విష్ణు యొక్క 4 అలంకారాల యొక్క బ్యాలెన్సు మన జీవితంలో ఎంత ఉంది అని చూసుకోవాలి. ఎందుకంటే మన లక్ష్యం లక్ష్మీలాగా నారాయణలాగా కావడం. ఇక లక్ష్మీనారాయణ కంబైన్డ్ స్వరూపం విష్ణు. విష్ణుమూర్తి యొక్క పాశ్చర్ చూస్తే గనక విజయానికి ప్రతీకగా ఉంటుంది. అలంకారాలన్నీ కూడా విజయానికి ప్రతీకలే. విష్ణు చతుర్భుజలో ఉండే శంఖము, చక్రము, గద, కమల పుష్పము, ఈ 4 చిహ్నాల యొక్క బ్యాలెన్స్ ఇప్పుడు మనం ఒకసారి చూద్దాం. శంఖధ్వని చేయటం అంటే ఏంటి? శంఖధ్వని అంటే జ్ఞానాన్ని వినడం, వినిపించడం. వినిపించడమే కాకుండా అనేక మందికి వినిపించి ప్రేరణనివ్వడం. ఇక రెండవది స్వదర్శన చక్రం. బాబా మనకి ఈ మధ్య ఒక హోంవర్క్ ఇచ్చారు, 5 స్వరూపాల యోగం. 5 స్వరూపాల యోగం కనీసం 8 సార్లు చేయండి అని బాబా చెప్పారు. నేను బాబా చెప్పినప్పటి నుంచి ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తున్నాను. ప్రతిరోజు 8 సార్లు చేసేసరికి నాకు ఎలాంటి ఫీలింగ్ వచ్చిందంటే నాలో అనేక రియలైజేషన్స్ కలిగినాయి. నేను స్వదర్శన చక్రం తిప్పుకుంటూ ఉంటే బాబా ఒకసారి మురళిలో చెప్పినట్టు మీ యొక్క 5-6 సంవత్సరాల వయసు నుంచి అన్ని జ్ఞాపకం ఉంటాయి కదా, అవన్నీ ఒక్కసారి రాసి నా ముందు పెట్టండి అన్నారే. అలాగే నిజంగా నాకు 5-6 సంవత్సరాల వయసు నుండి అన్ని జ్ఞాపకం రావడం మొదలెట్టినాయి. నాకు తెలియకుండానే నేను నా జీవన కథ రాయడం మొదలెట్టాను. నా జీవితంలో వచ్చిన అనేక రకాల పరీక్షలు, పరిస్థితులు, వాటిని నేను ఎదుర్కొన్న విషయాలు అవన్నీ ఒక్కొక్కటి కూడా బాబా ముందు పెట్టినప్పుడు నాకు ఎలాంటి అనుభవం కలిగిందంటే నేను చాలా తేలికైపోయినట్టు అనిపించింది. నేను ఆ తర్వాత కూడా స్వదర్శన చక్రాన్ని త్రిప్పడం అనేది ప్రాక్టీస్ చేస్తూనే ఉన్నాను. నేను ఎలా చేస్తున్నానంటే ప్రతిసారి 3 నిమిషాలు తీసుకుంటున్నాను. 3 నిమిషాల్లో 5 స్వరూపాలు, ఈ రకంగా 8 సార్లు కూడా చేస్తున్నాను. స్వదర్శన చక్రం తిప్పుతూ ఉంటే మనలోని బలహీనతలన్నీ రాక్షసులు సంహారమవుతున్నట్లు, వికర్మలు వినాశనమవుతున్నట్లు అర్థమవుతోంది. శ్రీకృష్ణుడు తన చక్రంతో రాక్షసుల శిరస్సును ఖండించాడని చెప్తారే, ఆ రకంగా అనుభవం జరుగుతోంది. ఇక బాబా ఇచ్చిన ఇంకో ఎక్సర్సైజ్ ఏంటంటే ఆకారి నిరాకారి.
ఆకారి నిరాకారి 24 సార్లు చేయండి అని బాబా చెప్పారు. నేను అది కూడా ప్రాక్టీస్ చేస్తున్నాను. పంచస్వరూపాల్లో ఇది కూడా ఉంది, అయినా కూడా బాబా దాన్ని సపరేట్గా చెప్పారు. ఇది కూడా నేను చేస్తూ ఉంటే ఈ ఆకారి నిరాకారి ఈ స్వరూపాల్లోకి వెళ్తున్నప్పుడు అది ఎంత సహజంగా సుందరంగా ఉందంటే అతి సహజమైన స్థితి అనేది చాలా బాగా అనుభవం అవుతుంది. ఇక విష్ణు చతుర్భుజలో గద, గద దేనికి గుర్తు? జ్ఞానం యొక్క యాక్యురేట్ పాయింట్స్ ఎప్పుడైతే మనం పరిస్థితి వచ్చినప్పుడు, కారణం వచ్చినప్పుడు వాడుకోగలుగుతామో, ఆ కారణాన్ని మనం సమాప్తి చేయగలిగినప్పుడు జ్ఞానయుక్తమైన స్థితి అనేది మనకి అనుభవం అవుతుంది. కాబట్టి ఈ రకంగా మనం జ్ఞానాన్ని మనం గదలాగా పరిస్థితుల్లో మనం ప్రయోగించుకోగలుగుతాం. ఇక కమలాసనధారి. కాబట్టి మన యొక్క అనాది స్థితి, పవిత్రమైన స్థితి ఏదైతే ఉందో ఈ అనాది స్థితి ఆది స్వరూపం యొక్క జాగృతి మన కమలాసనధారిగా చేస్తుంది. కాబట్టి ఈ రకంగా బాబా యొక్క ఆశ మనం పూర్తి చేయాలంటే, మనందరం వైజయంతి మాలలోకి రావాలంటే ఈ నాలుగు విషయాల్ని జాగృతిలోకి తెచ్చుకుంటే తప్పకుండా తయారవుతాం. వైజయంతి మాలలో మణిలాగా అవుతాము. అది పెద్ద విషయం ఏమీ కాదు. ఈ రకంగా ఉషా బెంజీ ఈ నాలుగు విషయాల్లో మనకి అటెన్షన్ ఇచ్చారు. మళ్ళీ ఒక్కసారి ఈ నాలుగు విషయాలు చెప్పుకుందాం. ఒకటి, సంగమ సమయం యొక్క మహత్యాన్ని తెలుసుకొని మన యొక్క ప్రాప్తిని అనేక రెట్లు చేసుకోవడం. రెండవది, బ్రహ్మ బాబాని ఫాలో చేయడం. మూడవది, శివశక్తి కంబైన్డ్ స్వరూపంలాగా ఉండడం. నాలుగవది, విష్ణు చతుర్భుజ్ లక్ష్యంగా పెట్టుకోవడం. ఇప్పుడు మనమంతా కూడా ఉషాదీది చెప్పినట్టుగా ఒక్కసారి బాబా యొక్క స్మృతిలో స్వదర్శన చక్రధారి అవుదాం. ఐదు స్వరూపాల్లో లీనమవుదాం. మన యొక్క శాశ్వత స్వరూపం, అనాది స్వరూపం, ఆత్మ, అతి సూక్ష్మాతి సూక్ష్మమైన దివ్య ప్రకాశ నక్షత్రం.
పరంధామంలో పరమప్రియుడైన పరమాత్మతో ఆత్మజ్యోతి నేను ప్రకాశిస్తూ ఉన్నాను. నా స్వధర్మమైన శాంతిలో శాంతి కిరణాలు వెదజల్లుతూ ఉన్నాను. నా అనాది స్వరూపం ఎంతో అందంగా ఉంది. నా స్వరూపం పూర్తిగా నా తండ్రి స్వరూపంలాగే ఉంది. ఆ స్వరూపంలో నేను లీనమవుతున్నాను. సర్వగుణాలతో, సర్వశక్తులతో నిండి సంపూర్ణ దివ్య స్వరూపముగా ఉన్నాను. నేనిప్పుడు నా సంపూర్ణ గుణాలతో, శక్తులతో భూమిపైన దేవతాత్మగా శరీరధారణ చేస్తున్నాను. ఒక సత్వప్రధానమైన భూమిపైన నేను దేవతగా జన్మించాను. నేను ధరించిన శరీరం ఎంతో అందంగా ఆరోగ్యంతో ప్రకాశిస్తూ ఉంది. ఇప్పుడు నేను పూజ్య స్వరూపంలోకి వెళ్తున్నాను. ఎంతో అందమైన మందిరంలో అలంకరింపబడ్డ దేవతామూర్తిలాగా నేనున్నాను. ఎంతో అందమైన పూలతో అలంకరింపబడ్డ ఆలయం. అక్కడ గుణగానం చేస్తూ స్తోత్రాలు, కీర్తనలు జరుగుతున్నాయి.
నా మందిరం ఎదురుగా వేల మంది భక్తులు దర్శనం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. నా యొక్క దృష్టి కోసం ఎదురు చూస్తున్నారు. వరాల కోసం ఎదురు చూస్తున్నారు. నా పూజ్య స్వరూపాన్ని స్పష్టంగా చూస్తున్నాను. ఇప్పుడు నేను బ్రాహ్మణాత్మగా జన్మించాను. సంగమ యుగంలో నన్ను నేను గుర్తించి, నా తండ్రిని గుర్తించి ఆయన బిడ్డగా జన్మెత్తాను. నా బ్రాహ్మణ జన్మ అనేక జన్మల వికర్మలను దగ్ధం చేసుకునే ఒక అద్భుతమైన వజ్రతుల్యమైన జన్మ. అనేక జన్మల ప్రాప్తులను తయారు చేసుకునే జన్మ. పరమాత్మ నుండి స్వయముగా పాఠాలు నేర్చుకుంటున్న జన్మ. నేనెంత అదృష్టవంతుణ్ణి. స్వయం పరమేశ్వరుడు నన్ను పాలన చేస్తూ ఉన్నారు. తండ్రిగా, టీచర్గా, సద్గురుగా నన్ను పాలన చేస్తున్నారు. నేనిప్పుడు నా అంతిమ స్వరూపమైన ఫరిస్తా స్వరూపంలోకి వెళ్తున్నాను.
దేహం, దేహ సంబంధాలు, కర్మ, కర్మ బంధనాలకు అతీతంగా అన్నింటికీ ఉపరాంగా ఒక ప్రకాశమయమైన దేహాన్ని ధరించి సూక్ష్మలోకంలో బాప్దాదా ఎదురుగా ఆయన యొక్క దృష్టి తీసుకుంటూ శక్తిని నింపుకుంటూ నేను నింపుకుంటున్న శక్తిని గ్లోబు పైన సమస్త ఆత్మలకు అందిస్తూ ఉన్నాను, అందిస్తూ ఉన్నాను, అందిస్తూ ఉన్నాను. ఓం శాంతి.